స్కూల్ ఇది బాగుందా స్కూల్? ఎదురు బాబు. ఎక్కడ?
Uncle smile.
Thanks చెప్పు. ఆడుకున్నావా మంచిగా? మంచిగా ఆడుకున్నావా? బాగుందా స్కూల్? ఆమె తిన్నావా నేను పెట్టినవి? ఏం తిన్నావు?
Smile, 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 smile.
Hi everyone, welcome to my channel Bhagya's Srujana Vedika. నా పేరు భాగ్యశ్రీ. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే please like, share, comment and subscribe to my channel. ఈ వీడియో ఏంటంటే మా ధ్రువ్ని స్కూల్కి పంపిస్తున్నాము. సో ప్లే స్కూల్కి. So first day of the school గురించి అనమాట. సో స్కూల్ని ఎలా సెలెక్ట్ చేసాము, ధ్రువి ఎలా ఉంది రియాక్షన్ అన్నది ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. అలానే కొన్ని తెలుసో తెలియకో మంచిగానే చేసాము అని అనిపించింది, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనిపిస్తుంది. అయితే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ధ్రువ్కి మేము ఫెబ్లోనే అక్షరాభ్యాసం అనేది చేయించేసాము. సో బట్ అప్పుడు ధ్రువ్కి 2 years 4 months అనమాట. సో అప్పుడు 2 years 5 months అయితే ప్లే గ్రూప్కి జాయిన్ చేయొచ్చు. బట్ ఇంకా 1.5 2 months అలానే ఉంటుంది కదా, తర్వాత సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తారు కదా, ఇంకా అప్పుడు జాయిన్ చేయడం ఎందుకులే అనేసి ఇంకా అప్పుడైతే జాయిన్ చేయలేదు.
స్కూల్ ఇది బాగుందా స్కూల్?
జూన్లో అయితే ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడైతే జాయిన్ చేద్దాము అని అయితే అనుకున్నాం అనమాట బావ నేనును. ఇంకా జూన్ ఫస్ట్ వీక్లో మేము స్టార్ట్ చేసాము, స్కూల్కి వెళ్దాము చూద్దాము స్కూల్స్ అనేసి. అయితే నేను ఫెబ్లోనే ఒకసారి చెక్ చేశాను అనమాట. ఎప్పుడైతే అక్షరాభ్యాసం చేయించామో అప్పుడే ఒకసారి నేను గూగుల్లో సెర్చ్ చేశాను మా చుట్టుపక్కల ఎక్కడైతే స్కూల్స్ ఏవి ఉన్నాయి అవనేసి. అయితే నాకు స్కూల్స్ చూసుకున్న తర్వాత మాకు దగ్గరలో ప్లే స్కూల్స్ అంత ఏం లేవు, దూరంగానే ఉన్నాయన్నమాట. అయితే జూన్ ఫస్ట్ వీక్ మేము స్కూల్ చూడ్డానికి వెళ్ళాం కదా, అప్పుడైతే నాకు స్కూల్ నచ్చింది. బట్ స్కూల్ దూరంగా ఉందన్నమాట. ఒక స్కూల్లో జాయిన్ చేద్దాము అని అంటే అది ఒక 1.5 కిలోమీటర్ వరకు ఉంటుంది అనుకుంటా, 1.5 2 కిలోమీటర్స్ ఉంటుంది.
బైక్ మీద కానీ లేదా ఆటో మీద కానీ ధ్రువ్ని తీసుకెళ్ళాలి. బట్ ఇంకా ఒక 1 వీక్ మేము బాగా ఆలోచించుకొని అయితే ఒకటైతే ఫిక్స్ అయి ఉన్నాము, వెళ్తే ప్లే స్కూల్కి జాయిన్ చేయాలి. ఒక 10th వరకు ఉన్న స్కూల్స్ అవి ఏమీ వద్దు, ఎందుకంటే ప్లే స్కూల్స్ అంటే ఓన్లీ చిన్న పిల్లలే ఉంటారు, చిన్న పిల్లల్ని కొద్దిగా బాగా కేర్ తీసుకుంటారు కదా అన్న మైండ్ సెట్ ఉంది నాకు. సో ఇంకా అందులోనే చేద్దాంలే అని అయితే అనుకున్నామన్నమాట. అయితే ఇంకా ధ్రువ్ని ఇంకా జూన్లో ఫస్ట్ వీక్లో ఆల్రెడీ చూసాం కదా వెళ్ళి, ఇంకా 1 వీక్ టైం తీసుకుని తర్వాత ఇంకా అడ్మిషన్ అయితే తీసుకున్నాము. నర్సరీకి అయితే జాయిన్ చేసాము. ధ్రువ్కి ఇప్పుడు 2 years 9 months. నార్మల్గా అయితే అంటే ఇంకో 3 yearsకి నర్సరీ జాయిన్ చేస్తారు కదా. బట్ ఇంకా ధ్రువ్కి ఏంటంటే సెప్టెంబర్ బాగుంది కాబట్టి ధ్రువ్కి ఇంకా 3 months అలాగా తక్కువే పడుతుంది, అంటే చిన్నగానే ఉంటాడు. ఇంకా లేదు అని అంటే నెక్స్ట్ ఇయరే నర్సరీ జాయిన్ చేయాలి. బట్ ఇప్పుడు జాయిన్ చేస్తే ఆల్రెడీ ధ్రువ్కి అన్నీ ఓరల్గా వచ్చు, పైగా బయటికి వెళ్ళి అందరితో కొద్దిగా సోషలైజ్ అవుతాడు, ఫ్రెండ్స్ అవుతారు, వేరే దగ్గరికి వెళ్ళి ఆడుకుంటాడు కాసేపు, కొద్దిగా బాగుంటుంది ధ్రువ్ కూడా అని అయితే ఇంకా జాయిన్ చేద్దాము అనుకున్నాము. ప్లే గ్రూప్ అంటే ఓన్లీ ఆడుకొని వచ్చేసేదే, నర్సరీ అయితే కొద్దిగా నేర్పిస్తారు ఏవో ఒకటి, సో యాక్టివిటీస్ అవి కూడా చేపిస్తారు కదా. ఇక్కడ మెయిన్ ఏదో నేర్చేసుకోవాలి ఏదో చదివేయాలని కాకుండా ధ్రువ్ స్కూల్కి వెళ్తే వాడు ఆడుకొని కాసేపు ఎంగేజ్ అయ్యి వస్తాడు, మధ్యాహ్నం కల్లా ఇంటికి వస్తాడు కాబట్టి ఆ తర్వాత అంతా నాతో టైం స్పెండ్ చేస్తాడు. చాలా కష్టం అవుతుంది. అందుకని ఇంకా జాయిన్ చేస్తే వాడు కూడా మంచిగా అందరితో ఆడుకొని వస్తాడు, వాడు కూడా ఎక్కువ ఇరిటేట్ అయిపోడు కదా. మెయిన్ ఏంటంటే రోజంతా ఉండి మనకు ఓపిక అయిపోయిన తర్వాత ఊరికే అరిచేయడం కొట్టేయడం తప్ప ఏది ఉండదు. తర్వాత మళ్ళీ బాధపడతాము, అయ్యో అనవసరంగా కొట్టేసామే అని అనిపిస్తుంది మళ్ళీని. అదంతా ఎందుకు, చక్కగా వాడు వెళ్తే ఆడుకొని వస్తాడు, మనకి హ్యాపీ వాడికి హ్యాపీ అనమాట. సో అందుకనైతే ఇంకా నర్సరీలో అయితే జాయిన్ చేసాం మేము. ఇంకా ఎలాగ అడ్మిషన్ తీసుకున్నాం కదా, ఇంకా ధ్రువ్కి కావాల్సిన స్కూల్కి వెళ్ళడానికి కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ తీసుకుందామని అయితే డీమార్ట్కి వెళ్ళాము. ఇంకా వాటర్ బాటిల్స్ కానీ స్నాక్స్కి బాక్స్ కానీ ఇవన్నీ తీసుకుందామని వెళ్ళాము. స్టీల్ వే నేను తీసుకున్నాను, మ్యాక్సిమం స్టీల్ బాక్సే తీసుకున్నాను స్నాక్స్కి. అలానే వాటర్ బాటిల్ కూడా స్టీల్దే తీసుకున్నాను. క్యాప్ వచ్చేసరికి ప్లాస్టిక్ వచ్చినా సరే చిన్న మూత ఉంటుంది, సో వాడు వాటర్ తాగడానికి ఈజీగా ఉంటుందని ఏమంటారు సిప్పర్స్ అలాంటి టైప్లో తీసుకోలేదు, క్లీనింగ్కి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అయినా ధ్రువ్కి వాటర్ తాగడం మంచిగానే వచ్చనమాట. పైగా ధ్రువ్ని స్కూల్కి పంపించాలన్నా సరే ఏ ప్రాబ్లం ఉండదు. ధ్రువ్ ఆకలేసిన వాటర్ కావాలన్నా అడుగుతాడు, చెప్తాడు అనమాట.
చెయ్యి.
అలానే వాష్రూమ్ కూడా ప్రాబ్లం ఉండదు, ధ్రువ్ చెప్తాడు. సో మాకు కానీ వాళ్ళకి కానీ వాడికి కానీ అసలు ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉండదు దాని గురించి. సో ధ్రువ్ అయితే చాలా హ్యాపీ అనమాట స్కూల్ వెళ్ళడానికి అయితే. మేము చెప్పాను కదా తెలియకపోయినా మంచిగా చేశాను అని. అదేంటంటే మేము ఫెబ్లోని అక్షరాభ్యాసం చేయించడానికి అక్షరాభ్యాసంకి చేపిద్దాము అని అన్నప్పుడు ఒకసారి చూసామని చెప్పాను కదా స్కూల్. సో బయట నుండి ఒకసారి చూశాడు. అయితే జూన్ ఫస్ట్ వీక్ ఒకసారి స్కూల్ చూడడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఆల్రెడీ లోపలికి వెళ్ళి ప్లే స్కూల్ అంటే ప్లే ఏరియా ఫుల్గా ఉంటుంది. సో కాబట్టి వెళ్ళి వెంటనే ఆడేసుకున్నాడు అనమాట. సో మళ్ళీ అడ్మిషన్ తీసుకోవడానికి వెళ్ళిన రోజు కూడా వాడు మంచిగా వెళ్ళి ఆడుకున్నాడు. సో ధ్రువ్కి ఆ ప్లేస్ ఏంటంటే పాతబడింది కొద్దిగా, అంటే ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళు వాడికి తెలుసు, ఆల్రెడీ చూశాడు వాళ్ళ టీచర్ని కానీ ఎవరో ఒకరు అందరు వాళ్ళు ఒకసారి చూశాడు కాబట్టి అది కొత్త ప్లేస్ కాదనమాట ధ్రువ్. సో ఒకవేళ ఎవరైనా స్కూల్లో జాయిన్ చేద్దాము పిల్లల్ని అని అనుకునేటప్పుడు ఒక 2 సార్లు పిల్లల్ని ఆ స్కూల్కి తీసుకెళ్ళి ఒకసారి చూపించండి. సో that వాళ్ళకి ఆ స్కూల్ ఆల్రెడీ ఐడియా ఉంటుంది కాబట్టి అది కొత్త ప్లేస్ అవ్వదు కదా వాళ్ళకి. సో ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు యాడ్ అవ్వకుండా ఉంటారేమో అని అనిపించింది నాకు. సో ధ్రువ్ అయితే యాడ్ అవ్వలేదన్నమాట, మంచిగా వెళ్ళాడు. స్కూల్కి వెళ్తాను అని అనగానే మంచిగా బ్రష్ చేసుకొని నీట్గా స్నానం చేయించుకుంటాడు. తినడం కూడా మంచిగానే తింటున్నాడు. బట్ లెగ్గానే టిఫిన్ పెడితే తింటాడు. బట్ మధ్యలో ఏమైనా ఇంకా లేవగానే ఏ ఫ్రూట్స్ కానీ ఏదైనా తినేస్తే మళ్ళీ స్నాక్స్ తినడానికి మాత్రం ఇబ్బంది పెట్టేస్తున్నాడు అనమాట, అదే టిఫిన్ తినడానికి. అయితే ఇక్కడ నేను ఇలాగ స్నాక్స్ అయితే పెడుతున్నాను. 10:30 అరౌండ్ అలాగా ఉంటుందంట వాళ్ళకి స్నాక్స్ టైము. అయితే నేను ఫస్ట్ డే ఇలాగా బ్రెడ్స్ అయితే ఇలా పెట్టాను అనమాట, స్మైలీ లాగా కట్ చేసేసి, ఏమో క్యూట్గా అనిపించింది నాకు. సో పెడదాంలే ఇలాగా అనేసి అయితే ఇలాగా బ్రెడ్ అనేది నెయ్యిలో కాల్చేసి అయితే పెట్టాను. సో ఆ రోజు అడిగాడంట వాళ్ళ ఆయాని అడిగాడంట, అమ్మ బ్రెడ్ పెట్టింది నాకు బిస్కెట్ కావాలి అని అడిగాడంట. సో వాడు అన్నీ చెప్తాడనమాట ధ్రువ్. సో వాడితో ప్రాబ్లం ఏమీ లేదనమాట. సో ఇలాగ స్టీల్ బాక్స్లో అయితే ప్యాక్ చేశాను. నాకు ఈ బాక్స్ బాగా నచ్చింది మెయిన్. ఇలాగా లాకింగ్ కూడా బాగుంటుంది కదా, సో పిల్లలు అంత త్వరగా ఓపెన్ చేయలేరు, మ్యాక్సిమం ఆయా వాళ్ళు ఓపెన్ చేపిస్తారు కదా. సో ఈ బాటిల్ తీసుకున్నాను. బయట అంతా కోటింగ్ డిఫరెంట్గా ఉంటుంది కానీ అది స్టీల్ బాటిల్ అనమాట. సో ప్రతి దాని మీద ఇలాగా ధృవాశిష్ అని ఇలాగ స్టిక్కర్స్ లాగా స్టిక్ చేశాను, అంటే పేపర్ మీద రాసేసి దాన్ని సెలో టేప్తో అంటించాను అనమాట. సో that ఒకవేళ అవి మిస్ అయిపోయినా స్కూల్లో ఉన్న లేదా వేరే పిల్లల దగ్గర బై మిస్టేక్ వెళ్ళిపోయినా సరే పేరు ఉంటుంది కాబట్టి మనకి రిటర్న్ అనేది వస్తుంది కదా అనేసి అయితే నేను అన్నిటి మీద ఇలా అయితే స్టిక్ చేశాను అనమాట.
ధ్రువ్కి బ్యాగ్ కొనడానికైతే ఆడపిల్లలకైతే వాళ్ళ క్యూట్ క్యూట్గా డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగ్స్ ఉన్నాయి. అబ్బాయిలకైతే ఓన్లీ ఆ రెడ్ అండ్ బ్లూ తప్ప ఇంకే కలర్స్ లేవు. దాని మీద కూడా స్పైడర్ మ్యాన్, అవెంజర్స్ అవి తప్ప ఇంకేం లేవు. లక్కీగా ధ్రువ్కి మంచి బ్యాగ్ దొరికింది. ఇలా చిన్న చిన్న డైనో అని ఉండి గ్రీన్ కలర్ బ్యాగ్ డిఫరెంట్గా అనిపించింది నాకు అనమాట. సో తీసుకున్నప్పుడు ఇంకా ఇంకా వేరే కలర్ ఏదైనా ఉంటే బాగానే అనిపించింది, కానీ నాకు బాగా నచ్చింది బ్యాగ్ అయితే. అయితే ఈ బ్యాగ్కి 3 జిప్స్ ఉన్నాయి. ఒక దాంట్లో నేను స్లేట్ పెట్టాను. వాళ్ళు ఇప్పుడే యూజ్ చేయరు, మేబీ నెక్స్ట్ మంత్ అలా స్టార్ట్ చేస్తారు అనుకోండి. ధ్రువ్కి ఫస్ట్ స్నాక్స్ అలానే ఒక పెయిర్ డ్రెస్ అనేది పెట్టమన్నారు. అంటే చిన్నపిల్లలు కదా, సో మీదన ఏదైనా ఉంపేసుకున్నా, అసలు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తడిచిపోయినా ఏదైనా పిల్లలు వెట్ అయిపోతే ఇబ్బంది పడతారు కదా, సో వాళ్ళైతే కంపల్సరీగా ఒక డ్రెస్ అయితే ఎక్స్ట్రా పెట్టేసి ఉంచమన్నారు. అందుకోసం అయితే ఒక డ్రెస్ అయితే ఎక్స్ట్రా పెట్టాము. యాక్చువల్గా అయితే బావకి అప్పుడే స్కూల్కి పంపించడం ఇష్టం లేదనమాట. సో నెక్స్ట్ ఇయర్ పంపిద్దాంలే అని అన్నాడు. బట్ నేనేంటంటే ఆల్రెడీ ధ్రువ్కి అన్నీ మంచిగా మాటలు వచ్చు, మంచిగా ఆడుకుంటున్నాడు. వేరే పిల్లల దగ్గరికి వెళ్ళి ఆడుకుంటే షేరింగ్ కానీ, పిల్లలతో ఎలా ఉండాలి, బయట వాళ్ళతో ఎలా ఉండాలని తెలుస్తుంది. ఓన్లీ నేను బావ ధ్రువే ఉంటే వాడికి ఏమీ తెలియవు అంతగా కదా. సో బయటికి వెళ్తే కొద్దిగా సోషలైజ్ అవుతాడు, మంచిగా ఆడుకుంటాడు అన్నదైతే మెయిన్ అనమాట నాకు. సో వాడు కూడా యాక్టివ్గా ఉంటాడు కదా మధ్యాహ్నం వరకు. సో ఈవినింగ్ వచ్చేసరికి అంటే మధ్యాహ్నం నుంచి ఇంకా నాతో ఉంటాడు కాబట్టి మేము కూడా మంచిగా చూసుకుంటాం కదా. అంటే ఎక్కువ టైం లేడు, కాసేపే ఉన్నాడు కాబట్టి ఆ కాసేపు కూడా క్వాలిటీగా టైం స్పెండ్ చేయాలి, బాగా చూసుకోవాలి అని ఉంటుంది అని అనిపించింది నాకైతే. అసలు పిల్లల్ని అసలు చూడడం చాలా కష్టంగానే ఉంటుంది కదా. అయితే ధ్రువ్ ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు మంచి హుషారుగా వెళ్ళిపోయాడు. చూడండి, వెళ్ళి చెప్పులు ఇప్పేసి వెంటనే ఇంకా ప్లే ఏరియాకి పరిగెట్టాడు అనమాట. మంచిగా ఆడుకున్నాడు. నాకు మెయిన్ సేఫ్గా అనిపించింది. అన్నీ ప్లాస్టిక్వే కదా, పైగా అన్నీ చిన్న హైట్లోనే ఉన్నాయి, కింద కూడా మ్యాట్ వేశారు. సో పడినా సరే దెబ్బ తగలకుండా, అలానే కంప్లీట్గా వెంటిలేషన్ అనేది ఉంది. సో that ధ్రువ్కి అసలు నాకు సేఫ్ అనిపించింది. అందుకోసమే స్కూల్ కొద్దిగా దూరమే మాకు, అయినా సరే జాయిన్ చేసాము. అయితే ధ్రువ్ నార్మల్గా స్కూల్ అయితే 9 to 1 అనమాట. కానీ ఫస్ట్ డే స్కూల్ అయితే ఫస్ట్ డే స్కూల్ కాబట్టి 9:30 అలాగా తీసుకురమ్మని చెప్పారు. మేము 12 o'clockకి, మా బావ 11 o'clockకి స్టార్ట్ చేశాడు, తీసుకొచ్చేద్దాం తీసుకొచ్చేద్దామని. ఇంకా అలాగా వెళ్ళామన్నమాట. ఇంకా తీసుకొచ్చేయడం కోసమని మేము వెళ్ళినా సరే వచ్చాడు, కనిపించాడు, మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. అసలు రావడానికి అసలు ఒప్పుకోలేదన్నమాట ధ్రువ్ అయితే. మేబీ అడుగుండి ఉంటాడు, అడుగు.
నాన్న గురించి. సో వాళ్ళు చాక్లెట్ తెస్తారు అని అన్నారు కదా, అయితే రాగానే నాన్న చాక్లెట్ ఏది అని అడుగుతున్నాడు అనమాట. ఇంకా ఫస్ట్ డే స్కూల్ కదా, నార్మల్గా పిక్చర్ తీస్తారు కదా first day of the school అని. సో అందుకోసమని ఇక్కడ నేను ధ్రువ్ని నీట్గా రెడీ చేస్తున్నాను. ఎలా వెళ్ళాడో అలానే నీట్గా అయితే వచ్చాడు. అసలు టాయిలెట్ వేయడం కానీ, అసలు బట్టల మీద ఏదైనా వంపుకోవడం కానీ ఏం చేయలేదు. నీట్గా వెళ్ళి నీట్గా వచ్చాడు. నాకు దానికోసం ఫుల్ హ్యాపీ అనమాట. సో అట్లీస్ట్ బాగా చూసుకుంటున్నారు కదా అనేసి, సో అందుకోసమే మెయిన్ ప్లే స్కూల్లో జాయిన్ చేయడం అనమాట. మంచిగా చూసుకుంటారు, తక్కువ మంది పిల్లలే ఉంటారు కదా అనేసి. అయితే ఇక్కడ నేను ఫోటో తీపించడం కోసమని తీసుకురమ్మని అడుగుతుంటే నేను వాడితో పట్లు పడుతున్నాను, రా రా అనేసి. వాడేమో రావడం లేదు, ఆడుతున్నాడు ఫుల్గా. వాళ్ళ నాన్న ఇంకా వాళ్ళు ఫోటో తీస్తున్నారు అనమాట, టీచర్స్ ఫోటో తీస్తున్నారు. మేము ధ్రువుని కొద్దిగా హ్యాండిల్ చేస్తున్నాము ఫోటో తీపించడం కోసం అనేసి. వాళ్ళు బాగా వచ్చింది, బాగున్నాడు ధ్రువ్ అయితే, అస్సలు యాడవలేదు ధ్రువ్. మేమైతే బావ అయితే వద్దని అంటే ఈ ఇయర్ జాయిన్ చేయడం ఇష్టం లేదు బావకి, బట్ వాడైతే అస్సలు ఏడవనే లేదు. ఎంత హ్యాపీగా వెళ్ళాడో వాడు, అంత హ్యాపీగా వెళ్ళినందుకు మేము కూడా చాలా హ్యాపీ అనమాట. ఇక్కడ బయట భలే కలర్ఫుల్గా ఇలా పెయింటింగ్స్ అయితే వేసున్నాయి, అన్నీ చూస్తున్నాడు వాడు వచ్చేసి. రోజు ఫొటోస్ అయితే తీస్తున్నాను. ధ్రువ్ అయితే ఇప్పుడు వచ్చి జూన్ 12th నుంచి స్కూల్కి వెళ్తున్నాడు కదా, సో డైలీ అయితే ఎంత హ్యాపీగా స్కూల్కి వెళ్తున్నాడో, ఎలా వెళ్తే అలానే వస్తున్నాడు. థర్డ్ డే అనుకుంటా, స్కూల్కి వెళ్ళిన థర్డ్ డే ఆ రోజు మేము లోపలికి అంటే వెళ్ళి మేడంతోని కాసేపు కూర్చొని మాట్లాడామన్నమాట. సో ఆ రోజు తిరిగి వచ్చేస్తా అన్న అడిగాడు అనమాట, అమ్మ వచ్చేస్తాను అనేసి. ఎందుకనంటే అక్కడ పిల్లలు ఏడుస్తున్నారనమాట, ఒక ఇద్దరు పిల్లలు. సో వాళ్ళను చూసి వచ్చేస్తా అన్నాడు. అయితే తర్వాత మళ్ళీ ఆయా వాళ్ళు పట్టుకొని వెళ్ళి ఆడిచ్చేసరికి మళ్ళీ డైవర్ట్ అయిపోయాడు అనమాట. సో ఇంకా ఏడవడం కానీ ఇంకేం లేదు, మంచిగా వెళ్ళి ఆడుకుంటున్నాడు అనమాట. మెయిన్ ఆ 2 డేస్ ముందుగా తీసుకెళ్ళడం వల్ల మంచిగా అనిపించింది నాకు, వెళ్ళడం మంచిదైంది అని అనిపించింది నాకు. పైగా స్కూల్ కూడా ఓన్లీ ప్లేయింగ్ స్కూల్ కదా, అంటే ఎక్కువ ఆడుకోవడం మీదే ఉంది కాబట్టి పిల్లలు హ్యాపీగా వెళ్తారు.
హాయ్.
వెళ్ళగానే ఒక దగ్గర కూర్చోవాలి, అసలు ఇంటి దగ్గరే ఒక అరగంట ఒక 10 నిమిషాలే ఒక దగ్గర కూర్చోరు, ఏదో టీవీ పెడితే కూర్చుంటారేమో. అలాంటిది స్కూల్కి పంపించేసి ఒక దగ్గర కూర్చోపెట్టేయాలి అని అంటే పిల్లలు కూర్చోవడం చాలా కష్టం అవుతుంది కదా, నాకు అలా ఇష్టం లేదు. సో స్కూల్కి వెళ్తే హ్యాపీగా ఆడుకుంటూ చదువుకుంటూ ఉండాలి, అందుకనేసే నేను ప్లే స్కూల్కి అయితే మెయిన్ పంపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ ఫస్ట్ ఇంకా ఈ మంత్ అంతా కూడా కంప్లీట్గా ఆడుకోవడము యాక్టివిటీసే అనమాట. సో that పిల్లలు బాగా ఇష్టపడతారు స్కూల్కి వెళ్ళడానికి కూడా.
ఎక్కడ?
సో బావ లేని రోజు అయితే నేనే వెళ్ళి తీసుకొస్తున్నాను అనమాట. సో అంబ్రిల్లా పట్టుకొని భలే నడుస్తున్నాడు ధ్రువ అయితే. ఇంకా అడ్మిషన్ ఫామ్ మీద ధ్రువ్ది పాస్పోర్ట్ సైజు రీసెంట్ది ఫోటో పెట్టాలి అని అన్నారు. సో రీసెంట్ అయితే ప్రస్తుతానికి లేదనేసి ఫోటో తీపించడానికి అయితే వెళ్ళామన్నమాట. ధ్రువ్ అయితే ఫస్ట్ టైం మేము ఫోటో తీపించాము అప్పుడు లాస్ట్ ఇయర్ డిసెంబర్లో అనుకుంటా. అయితే అప్పుడు ధ్రువ్ చాలా చిన్నోడు. అయితే ధ్రువ్ అయితే బాగా ఏడ్చాడు అనమాట. అప్పుడు ఏదో వాడు ఏమంటారు హాస్పిటల్ అనుకున్నాడు ధ్రువ్ అయితే. అందుకోసం అనేసి అయితే ఫోటోకి అనేసి లోపలికి వెళ్ళడానికి అసలు ఇష్టపడలేదు అనమాట. బయటే ఫోటో తీపిచ్చాం ధ్రువ్కి. ఇప్పుడు మాత్రం మంచిగా చక్కగా లోపలికి వెళ్ళి అక్కడ టేబుల్ ఉంటే టేబుల్ మీద కూర్చొని అతను ఫోటోగ్రాఫర్ ఎలా కూర్చోమంటే ఎలా చెప్తే అలానే చేశాడు. ఎంత హ్యాపీగా అనిపించిందో, ధ్రువ్ ఎంత పెద్దోడైపోయాడో అప్పుడే అనిపించింది. చిన్నోడే కానీ మంచిగా చేస్తున్నాడు అన్నీ అని అనిపించింది బాగానా. చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నాడు. సో వైట్ షర్ట్ అనేది వేసా అనమాట, కొద్దిగా ఫార్మల్గా నీట్గా ఉంటుంది కదా అనేసి అయితే చిన్న కాలర్ ఉన్నది. సో చూడ్డానికి కూడా ఫొటోస్ కూడా బాగుంటాయి అనేసి.
మంచిగా
చిరు చిరు నా చిరు. Very good.
ఎంత బాగా కూర్చున్నాడు.
Smile,
ధ్రువబాబు స్మైల్గా
అలాగా, స్మైల్. Very good. చూసావా?
తినకూడదు. చూడు చూడు ఫిషెస్ ఎలాగున్నాయా. హాయ్ చెప్పు ఫిష్కి.
హాయ్.
ఏ కలర్ ఉంది? ఇంకా ఇంకా మీద చూడు ఇటు అమ్మకాసి చూడు, అమ్మకాసి. ధ్రువ ఫోటో తీసుకున్నావా నువ్వు? నువ్వు ఫోటో తీసుకున్నావా? ఆ ఫిష్ తినకూడదు, దగ్గుగా తినకూడదు ఆ ఫిష్. బాబు చూడు, అదిగో అదిగో ధ్రువ బాబు చూడు.
ఏమంటున్నాయి? ఇలాగంటున్నాయి అక్క.
ఎలాగంటున్నాయి అమ్మో చూడు,
అంటున్నాయి.
ఎలాగా ఏంటది? ఫ్లాగ్.
ఇయర్స్ ఏం కాకుండా అసలు గడిచిపోతున్నాయి. పిల్లలు ఎంత త్వరగా పెద్దగా అయిపోతున్నారో చూసారా. ఎంత క్యూట్గా చిన్నగా ఉండేవాడు. సేమ్ అందుకే వైట్ షర్ట్ కూడా వేసా అనమాట, కొద్దిగా ఫార్మల్లా బాగుంటుంది అనేసి. రోజు ధ్రువ్ని తీసుకెళ్ళి తీసుకురావడం స్కూల్ నుండి ఎంత బాగా అనిపిస్తుందో. బాగున్న రోజు ఇద్దరమే వెళ్తాము, చాలా బాగా అనిపిస్తుంది. రోజు ఫోటో కూడా తీస్తున్నా అనమాట, గుర్తుగా ఉంటుంది అనేసి.
Thank you చెప్పు.
Thank you అయ్యా.
రెండు రాస్తావా? రాస్తావా?
అక్కడ వాల్ మీద పెన్సిల్వి బొమ్మలు ఉంటే సో ఆ పెన్సిల్తో గీద్దామా అని అడుగుతున్నాడు వాడు, ఎంత క్యూట్గా.
కాకున్నా.
ఆడుకున్నావా మంచిగా?
నాకున్నా.
మంచిగా ఆడుకున్నావా?
మంచిగా కాకున్నా.
బాగుందా స్కూలు? ఆమె తిన్నావా నేను పెట్టినవి?
తిన్నాను.
ఏం తిన్నావు? ఇంకా ఇంకా అట్టు పెట్టాను.
ఇంకా ఇంకా
ప్యాన్ కేక్స్ తిన్నావా? అంబ్రెల్లా ఎలాగన్నా.
ఎలాగను ఎలాగను. సూపర్ అమ్మా.
Thank you చెప్పు అమ్మకి.
Thank you అమ్మా.
You welcome. Bye. వర్షం పడలేదు, వర్షం.
Smile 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 smile. నీట్గా నించో నించో నించో. Stand up proper.
మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe to my channel. Thank you for watching.